AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ రూపంలో మీ అమూల్యమైన సలహాలు సూచనలు మాకు ఎప్పటికప్పుడు అందించండి. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. బీఆర్ఎస్కు బిగ్ షాక్. బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసిన కొడిమ్యాల మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఏసీబీ వలలో మరో అవినీతి తిమింగలం. డ్రైవర్ నుండి లంచం తీసుకుంటూ పట్టుబడ్డ డిపో మేనేజర్ శ్రీకాంత్. డిఎంను అరెస్టు చేసి రిమాండ్కు పంపిన ఏసీబీ అధికారులు. ట్రాక్టర్ దొంగలను పట్టివేత. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు మనం ముందుగా చూసినట్టయితే బీఆర్ఎస్కు బిగ్ షాక్. బీఆర్ఎస్ పార్టీకి కొడిమ్యాల మండల బీఆర్ఎస్ పార్టీకి కొడిమ్యాల మండల రాజీనామా చేసిన కొడిమ్యాల మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఇది పరిస్థితి అయిపోయాయి, కథం మొదలైంది, రాజీనామాల పర్వం మొదలైంది. బీఆర్ఎస్ పార్టీ గత 10 సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ, ఒకప్పటి తెలంగాణ ఉద్యమ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండడం జరిగింది. అధికారంలో ఉన్నప్పుడు మాత్రం తెలంగాణ ఉద్యమం కోసం పనిచేసినటువంటి కార్యకర్తలను, నాయకులను అసలు పట్టించుకోలే. అప్పుడు ఏం చేసిర్రు అందరు తెలిసిన విషయమే కదా. అయారాం గయారాం గాళ్లకు ఎక్కువ ప్రియారిటీ ఇచ్చిర్రు అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు. కానీ తెలంగాణ కోసం అహర్నిశలు కష్టపడి తెలంగాణ ఉద్యమంలో కష్టపడ్డ ఉద్యమకారులకు, కార్యకర్తలకు మాత్రం ఎక్కడ కూడా విలువ ఇవ్వలే, కనీస గౌరవం కూడా ఇవ్వలేదు. వాళ్ళు ఆర్థికంగా, రాజకీయంగా ఎంతో తీవ్రంగా నష్టపోయారు. కానీ అప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ అగ్రనాయకత్వం, నాయకత్వాలను ఏం చేసినాయి? అయారం గయారాంగాలకు అప్పుడు ఎక్కువ పార్టీలోకి చేర్చుకొని వాళ్ళకు టికెట్లు ఇచ్చి, వాళ్ళకు ప్రాధాన్యత ఇచ్చి, వాళ్ళకు పదవులు ఇచ్చి, వాళ్ళకు కాంట్రాక్టులు ఇచ్చి పెద్ద ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఏమైంది? ఇప్పుడు అధికారం కోల్పోయింది. అధికారం కోల్పోయిన తర్వాత వాళ్ళు మీ దగ్గర ఎందుకుంటారు? మళ్ళీ వాళ్ళు వచ్చిందే అధికారం కోసం కదా. మళ్ళీ అధికారం ఎక్కడ ఉంటే అక్కడికి పోతారు. అది కామనే కదా. దానికి పెద్ద ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏముంది? దానికి పెద్ద బాధపడాల్సిన అవసరం ఏముంది? వాళ్ళు ఏమైనా ఉద్యమాలు చేసిన వాళ్ళ, ఉద్యమాల నుంచి వచ్చినటువంటి నాయకత్వాల, తెలంగాణ కోసం కొట్లాడినటువంటి నాయకత్వాల? ఒకసారి బీఆర్ఎస్ పార్టీ అగ్రనాయకత్వాలకు ఒకసారి మీరు నిజంగా ఆత్మ పరిశీలన చేసుకోండి. తెలంగాణ ఉద్యమంలో కొడిమ్యాల మండలంలో ఆర్నిసలు కష్టపడ్డటువంటి తెలంగాణ ఉద్యమకారుల పరిస్థితి ఎట్లా ఉంది? వాళ్ళు ఎక్కడ ఉన్నారు ఇప్పుడు? వాళ్ళ పరిస్థితి ఏంది? ఒక్కసారి మీ దగ్గర ఈ యొక్క సమగ్ర మీ దగ్గర ఒకటి ఏమైనా ఉన్నదా? అసలు ఆధారం ఉందా? మీ యొక్క పూర్తి సమాచారం ఉందా? నిజంగా నేను ఇప్పుడు ఒక ఛాలెంజ్ విసురుతున్నా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వానికి. ఏ గ్రామంలో తెలంగాణ ఉద్యమకారులు ఉన్నారు, అసలు వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంది, వాళ్ళ రాజకీయ పరిస్థితి ఏంది, వాళ్ళ వ్యక్తిగత పరిస్థితి ఏంది, అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎక్కడ ఉన్నారు, కనీసం ఎప్పుడైనా కనీసం ఆత్మ పరిశీలన చేసుకున్నారా? వారి గురించి, అసలు ఉద్యమకారుల గురించి కనీసం తెలుసుకునే పరిస్థితి ఎప్పుడైనా ఆలోచన మీ మెదడులోకి వచ్చిందా ఎప్పుడైనా?
రాలే, రాదు. ఎందుకు వస్తుంది? అధికారంలో ఉన్నారు కదా మొన్నటిదాకా. అధికారం ఉన్నప్పుడు ఇవన్నీ మీకు ఎక్కడ కనబడతాయి? అది పరంగా ప్రజలు ఏం చేసారు? తీసి బండకేసి కొట్టారు పార్టీని. ఏమైంది ఇప్పుడు? అధికారం కోల్పోయింది. అధికారం కోల్పోయిన తర్వాత ఈ అయారాం గయారాం నాయకులు పార్టీలో ఉంటారా? పోతూరు పోతూరు అంటే రాజీనామా చేయకపోతే ఎట్లుంటారు వాళ్ళు? ఎక్కడైనా మళ్ళీ అధికారం ఎక్కడుంటే అక్కడ పోతారు. అది అంతే కదా. ఇది ప్రజలు చర్చించుకుంటారు కదా, ప్రజలు చర్చించుకుంటారు గ్రామాలలో. ఇది మీరు ఉద్యమకారులకు ప్రియారిటీ ఇవ్వకపోతే అప్పుడు అంతే కదా. ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ కూడా ఒకటి ఆలోచించుకోవాలి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏదో ఈజీగానే గెలవలే. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిందంటే అంత ఈజీగా రాలే. దానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కష్టము, నష్టము, ఎంత ఇబ్బందులు ఎదుర్కొన్నారంటే వాస్తవం గత 10 సంవత్సరాలు అధికారంలో లేదు కాంగ్రెస్ పార్టీ. అయినప్పటికీ కూడా గ్రామాలలో వారిని ఎంత ఇబ్బందులకు గురి చేసినా కూడా గత అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను మీరు కాంగ్రెస్ పార్టీని వీడి అధికార పార్టీలోకి బీఆర్ఎస్లోకి రావాలని గత 10 సంవత్సరాల నుంచి వ్యక్తిగతంగా వారిని ఎంత ఇబ్బంది పెట్టినా, ఆర్థికంగా రాజకీయంగా ఎంత నష్టపోయినా కూడా పార్టీ కాంగ్రెస్ పార్టీ జెండా మోసినటువంటి కార్యకర్తలు అనేక మంది ఉన్నారు. వారిని కూడా పక్కకు పెట్టాల్సిన పరిస్థితి ఉండకూడదు. ఎందుకంటే వారికి ప్రియారిటీ ఇవ్వాలి. ఇవాళ అయారాం గయారాం వాళ్ళు ఎందుకు వస్తున్నారు ఒక్కసారి ఆలోచించండి. అధికారంలోకి వచ్చిన తర్వాత వస్తున్నారు కదా. మీరు ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేను ఓడగొట్టాలి, ఆయనకు ఓటు వేయొద్దని తిరిగిన నాయకత్వాలే కదా ఇవన్నీ. ఇవన్నీ మర్చిపోకూడదు. వాస్తవంగా వాళ్ళు కూడా మర్చిపోరు, ఇది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆ పార్టీ బలోపేతం చేసుకోవడం మంచి పరిణామమే ఇది కావచ్చు. కానీ ఏ గ్రామం నుంచి ఏ నాయకుడు పార్టీలో జాయిన్ అవుతున్నాడో ఆ గ్రామం నుంచి ఆ గ్రామ కార్యకర్తలకు ఆ గ్రామంలో ఉన్నటువంటి పార్టీ కోసం కష్టపడ్డ ఆ నాయకత్వాలకు సమాచారం ఇవ్వాలి. వారి ద్వారానే ఈ చేరికలు జరిగితే ఇంకా బాగుంటుంది, ఇంకా పార్టీ బలోపేతం అవుతుంది, భవిష్యత్తులో కూడా కలిసికట్టుగా పనిచేసే అవకాశం ఉంటుంది. కానీ ఆ గ్రామంలో ఒక గ్రామం నుంచి ఒక నాయకుడు జాయిన్ అయితే ఆ గ్రామంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకత్వాలకు సమాచారం లేకుండా చేర్చుకోవడమే కొంత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు అక్కడక్కడ కొంచెం బాధలో ఉన్నారు. ఇది దీన్ని గుర్తించి అక్కడక్కడ సెటరేట్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. పార్టీ కూడా ప్రజలలో మంచిగా కలిసికట్టుగా పనిచేస్తే ఆ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కొంత మంచి అవకాశాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఏసీబీ వలలో మరో అవినీతి తిమింగలం. డ్రైవర్ నుండి లంచం తీసుకుంటూ పట్టుబడ్డ డిపో మేనేజర్ శ్రీకాంత్. డిఎంను అరెస్ట్ చేసి రిమాండ్కు పంపిన ఏసీబీ అధికారులు. కథ అయిపోయాయి. ఇది పరిస్థితి. ఇది ఎక్కడ జరిగిందంటే సంఘటన హుజురాబాద్ సంబంధించినటువంటి హుజురాబాద్ బస్ డిపో మేనేజర్ శ్రీకాంత్ వాళ్ళ సిబ్బంది, వాళ్ళ కింది స్థాయిలో పనిచేసేటువంటి ఆర్టీసీ డ్రైవర్ను అనేక రకాల ఇబ్బందులకు గురి చేయడం జరుగుతుంది. గత కొన్ని రోజుల నుంచి కూడా మిమ్మల్ని సస్పెండ్ చేస్తామని ఏదో ఒక కారణాల ద్వారా, చిన్న చిన్న కారణాల ద్వారా వారిని పదే పదే బెదిరించడంతో వారి నుంచి పెద్ద మొత్తంలో డబ్బులు, లంచాలు డిమాండ్ చేయడము, ఇది వాళ్ళు చేసేదేం లేక కనీసం 30,000 రూపాయలు డిమాండ్ చేయడం వల్ల 30,000 రూపాయలు మేము ఇచ్చుకునే పరిస్థితి లేదు, ఒక 10,000 రూపాయలు ఇస్తామని కాళ్ళు మొక్కినా కూడా వదిలిపెట్టని ఆ యొక్క అధికారి సస్పెండ్ చేస్తామని బెదిరించే పరిస్థితికి వస్తే చివరికి ఏం చేయలేని పరిస్థితిలో ఏసీబీకి పట్టించారు. ఏం చేస్తారు మరి? మంచి పని చేసారు వాళ్ళు. ఇట్లాంటి అధికారులను పట్టించాల్సిన అవసరం కూడా ఉంది. ఒక కింది స్థాయి సిబ్బంది, మీ పరిధిలో ఉన్న మీ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి సిబ్బందికి మీరు సహకరించాలి, మీరు ఒక తోబాటుగా ఉండాలి. అట్లాంటిది వారిని బెదిరించడం, వారిని సస్పెండ్ చేస్తాము, వారి దగ్గర లంచాలు డిమాండ్ చేయడం ఎంతవరకు న్యాయం ఇది? అది అధర్మం కదా. ఇది మీకు జీతాలు రావట్లేదా? లక్షలాది జీతాలు ఉంటాయి ఒక్కొక్కరికి. ఇంత లంచగొండితనమా? మంచి పని చేసారు. ఇది హుజురాబాద్ డిపోలో జరిగింది. ఇది ఆర్టీసీ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో నిజంగా వారి ధైర్యానికి కూడా హైట్సాప్, వారిని నిజంగా వారిని అభినందించాల్సిన అవసరం కూడా ఉంది. ఇట్లాంటి మీ మీ కింది స్థాయి సిబ్బందిని ఎవరైతే పై అధికారులు ఇబ్బంది పెడుతున్నారో ఖచ్చితంగా ఇది అన్ని చోట్ల ఇట్లా జరుగుతున్న బాగుంటుంది. ఎందుకంటే కొంత సెటరేట్ కావాల్సిన పరిస్థితులు కూడా ఉన్నాయి. మరొక ప్రముఖమైన వార్త, ట్రాక్టర్ దొంగలను పట్టివేత. ఇది జగిత్యాల జిల్లా మల్యాల మండలంలో జరిగినటువంటి సంఘటన. వాస్తవం గత కొన్ని రోజుల క్రితం